తోటలో ఉన్న పూల మొక్క కూడా మంచి ఎరువు వేసి సమయానికి నీరు పెడితేనే పూలు పూస్తుంది. మన శరీరం కూడా అంతే. అదొక అద్భుత సృష్టి. చాలా సమస్యలు తనంతట తానే పరిష్కరించుకుంటుంది. మనం చేయాల్సిందల్లా దానికి కాసింత తోడుగా నిలబడాలి. ఆపాదమస్తకం గమనిస్తూ ఉండాలి. నిరంతరం దాన్ని సంరక్షించుకోవాలి. ఆ విధమైన సంరక్షణ కోసం ఉత్తరాంధ్ర ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలతో అనుభవజ్ఞులైన వైద్యులు doctor PSV Ramarao, doctor PV Sivaram, doctor Srikanth Jada, doctor S Sarath Kumar ఆధ్వర్యంలో అత్యాధునిక సౌకర్యాలతో సుఖీభవ హాస్పిటల్స్ అందుబాటులోకి వచ్చాయి. ఆసుపత్రిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ లాంఛనంగా ప్రారంభించి మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చేవారికి సేవా దృక్పథంతో వైద్యులు సేవలు అందించాలని సూచించారు. జిల్లాలో పేద మధ్యతరగతి వర్గాలకు చెందిన ప్రజలు అధికంగా ఉన్నారని, వారి ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని సేవలు అందించాలని సూచించారు. అధునాతన వైద్య పరిజ్ఞానంతో రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని, ఆపదలో ఉన్న రోగులకు చికిత్స అందించేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఆసుపత్రి ఎండీ పిఎస్వి రామారావు మాట్లాడుతూ ఆసుపత్రిలో రోగికి ఇష్టమైన వైద్యుడితో వచ్చి చికిత్స చేయించుకోవచ్చని అన్నారు. అతి తక్కువ రేడియేషన్ పరికరాలను ఆసుపత్రిలో ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఆసుపత్రిలో ICU, CICU, IMSU, HICU, post operative ICU, cath lab, cath lab ICU, dialysis unit, CT scan సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
ఈరోజు విజయనగరం జిల్లాలో విజయనగరం హెడ్ క్వార్టర్స్లో ప్రముఖమైనటువంటి నలుగురు డాక్టర్స్ ప్రజలకి సేవ చేస్తూ సుదీర్ఘంగా ఎంతోమందికి మెడికల్ ట్రీట్మెంటు, జనరల్ ఫిజిషియన్గా పేరుగాంచి ఎంతోమందికి సర్వీస్ ఇచ్చినటువంటి శివరాం డాక్టర్ గారు, అలాగే ఐసీయూ ట్రీట్మెంట్లో తిరుమల హాస్పిటల్లో 20 సంవత్సరాలుగా ఐసీయూ ఎలా నడపాలి, పేషెంట్ కేర్ ఎలా చేసాలి, తీసుకువెళ్ళాలని ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి డాక్టర్ గారు రామారావు గారు, ఐసీయూ రామారావు గారు అంటారు జనరల్గా ఆయన. మరి అలాగే నెఫ్రాలజిస్ట్ యూరాలజిస్ట్ శ్రీకాంత్ గారు కూడా ఆయన చండీగఢ్లో ఇన్స్టిట్యూషన్లో పీజీ చేసి ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా విజయనగరం జిల్లాలోని సర్వీస్ ఇవ్వాలని ఎంతోమందికి ఆయన వృత్తిరీత్యా సర్వీస్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే శరత్ కుమార్ గారు, ఆయన కూడా ఒక
శరత్ కుమార్.
Cardiologist sir.
మంచి కార్డియాలజిస్టు. ఈ నలుగురు కాంబినేషన్లో విజయనగరం జిల్లాలో అంటే మంచి హ్యుమానిటీ బేస్ మీద ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్స్ ఈ నలుగురు కూడా, వీరు నలుగురు కలిపి సుఖీభవ అనే హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మంచి డాక్టర్స్ ఒక మంచి మోటివ్తోని, పబ్లిక్ సర్వీస్ మోటివ్తోని, అలాగే తక్కువ ఖర్చుతో వైద్యం ఇచ్చేలాగా వీళ్ళు నలుగురు కలిపి ఒక మంచి నేపథ్యంతో ఈరోజు హాస్పిటల్ నిర్మాణించి ఈరోజు నన్ను ఓపెనింగ్ పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ప్రత్యేకించి ఈ కొత్త ఈ కలయికి మరి ఈ హాస్పిటల్కి యాజమాన్యం అందరికీ కూడా స్పెషల్ కంగ్రాచులేషన్స్ చెప్తూ, వాళ్ళు ప్రజలకి చేరువగా సర్వీస్ ఇవ్వాలని, ప్రజలకి ఎక్కువగా హాస్పిటల్ అవగాహన అంటే మెడికల్ సర్వీసుల అవగాహన కల్పించి ఎక్కువ వాళ్ళకున్నటువంటి పేరుగాంచినటువంటి సర్వీసెస్లో మరికొంత మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ all the best for them. Thank you.
Main ఉద్దేశం కూడా హాస్పిటల్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ ఊళ్ళో ఉన్న ఏ డాక్టర్ని మీరు ఏమైనా తెచ్చుకోవచ్చు. అంటే మీరు నాకు పలానా డాక్టర్ కావాలంటే నేను పిలిపిస్తాను, ఇందులో మొగమాట ఏం లేదు. అంటే చాలామందికి ఏంటంటే ఎప్పటి నుంచో నమ్మకస్తులైన డాక్టర్స్ ఉంటారు. సో మేము కూడా డాక్టర్స్కి ఏం చెప్తున్నామంటే, సార్ మీరు కేసు పెట్టుకోండి, వచ్చి చూడండి, నేను 24 అవర్స్ బ్యాకప్ ఇస్తాను, మా పక్కన ఫిజిషియన్ బ్యాకప్ ఉంటుంది, కార్డియాలజిస్ట్ బ్యాకప్ ఉంటుంది అని చెప్పేసి ఈ కాన్సెప్ట్ అది. అంటే ఫిక్స్డ్ కాదు, మీకు విజయనగరంలో ఏ డాక్టర్నైనా పిలిపించమన్నా నేను పిలిపించి మీకు ఆ డాక్టర్తో చేయించడానికి మేము రెడీగా ఉన్నాము. అందుబాటులోనే ఉంటుంది, అందుబాటులో ఉండేలాగా చేస్తున్నాం సార్, అందుబాటులోనే ఉంటుంది. ఈ రోజుల్లో ఈ వైద్య ఎన్టీఆర్ వైద్య సేవ అవి లేకుండా ట్రీట్మెంట్ అవ్వడం అనేది ఇంపాసిబుల్. The main concept కూడా అదే నేను ముందు ఇందాక చెప్పినట్టు. ఎందుకంటే మాకు మీడియా మిత్రులు, తర్వాత పొలిటీషియన్స్ అందరూ కూడా తెలిసిన వాళ్ళే, వాళ్ళని సాటిస్ఫై చేయడానికి. ఎందుకంటే పేషెంట్కి లోపల రికవర్ అవుతాడు కానీ తర్వాత పేషెంట్ అటెండర్ రికవర్ అవ్వలేకపోతున్నాడు. వాళ్ళని కూడా రికవర్ చేద్దాం ఉద్దేశంతో ఇది. అందుకనే మీకు ముఖ్యంగా మేము ఇచ్చే కూడా అంటే మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే, ఎనీ కేస్ ఇది ఇలా ప్రాబ్లం ఉంది మాకు ఈ విధంగా చేయండి అంటే మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
మా కాన్సెప్ట్ బేసిక్గా ఏంటంటే, ఇందాక అడుగుతున్నారు పేద ప్రజలకి ఏంటి అని. పేద ప్రజలకి ఆరోగ్యశ్రీ వైద్య సేవ అవి ఉన్నాయి. అవి ఉన్న వాళ్ళకి మామూలుగా అవుతుంది. కొంతమంది ఆరోగ్యశ్రీ వైద్య సేవకి అర్హులై కూడా వాళ్ళకి కార్డు లేకపోవడం వల్ల కొంతమందికి ఆ ట్రీట్మెంట్ అవ్వట్లేదు. అలాంటి వాళ్ళకి మనకి సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినా, లేదా మన మినిస్టర్ గారు ఎవరన్నా మనకి ఎమ్మెల్యే గారు కానీ చెప్తే వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి కొంత అమౌంట్ వస్తుంది. అలాంటి అవకాశం ఏమైనా ఉండి కార్డు లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి దాన్ని బట్టి చూస్తాం. నిజంగా పేద ప్రజలు వాళ్ళకి కార్డు లేదు, ఒకవేళ వాళ్ళకి వచ్చిన ప్రాబ్లము ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదు అన్న అలాంటివి ఏమైనా ఉన్నా సరే దాన్ని మేము వీలైనంత వరకు తక్కువలో వాళ్ళకి ఇబ్బంది లేకుండా మంచి వైద్యం అందేటట్టు. బేసిక్గా ఏంటంటే మా టార్గెట్ ఒకటే, అందరికీ అందుబాటులో మంచి వైద్యం ఉండాలి, మా ట్రీట్మెంట్లో అందరూ సుఖంగా ఉండాలి. అందుకే హాస్పిటల్ కూడా సుఖీభవ అని పేరు పెట్టాం. దీనికి ఏ మతం ఏ కులం అలాగని కాదు, అందరం సుఖంగా ఉండాలి. అందుకే హాస్పిటల్ కాన్సెప్టే సుఖీభవ.